బ్లూ జోన్ లైఫ్ స్టైల్తో హార్ట్ అటాక్స్కు చెక్ పెట్టొచ్చట. బ్లూ జోన్ లైఫ్ స్టైల్ అట. మరి ఆ బ్లూ జోన్ లైఫ్ స్టైల్ అంటే ఏంటి, ఏం చేయాలా? ప్రకృతికి దగ్గరగా జీవించాలట. బ్లూ జోన్ లైఫ్ స్టైల్ అంటే ప్రకృతికి దగ్గరగా జీవించడం. సీజనల్గా వచ్చే పండ్లు కూరలే ఆహారం. ఈ సీజన్లో ఈ సీతాఫలాలు వస్తున్నాయి, వాటిని ఎక్కువగా తినాలా. కూరగాయలు ఆకుకూరలు బాగా తినాలా. సో ఇట్లా ప్రకృతికి దగ్గరగా జీవిస్తే హార్ట్ అటాక్స్కి చెక్ పెట్టొచ్చట. జపాన్, కోస్టారికా, ఇటలీ, గ్రీస్, అమెరికాలోని 5 సిటీల ప్రజల జీవన విధానమే ఈ బ్లూ జోన్ అట. అంటే ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న, ఆ దేశాల్లో నివసిస్తున్న ఒక 5 పట్టణాల ప్రజలు ఈ బ్లూ జోన్ విధానాన్ని అమలు చేస్తున్నారట. ఈ లైఫ్ స్టైల్ పాటిస్తే 100 సంవత్సరాలు హ్యాపీగా బతకొచ్చట. బ్లూ జోన్ లైఫ్ స్టైల్ని పాటిస్తే 100 ఏళ్ళు బతకొచ్చట. గుండె జబ్బులే కాకుండా ఇతర ప్రాణాంతక వ్యాధులు కూడా దరి చేరవట. ఈ మధ్యకాలంలో చాలామంది ఉన్నట్టుండి కుప్పగూలిపోతున్నారు. సడన్ హార్ట్ అటాక్లతో ప్రాణాలు కోల్పోతున్నారు. వయస్సుతో సంబంధం లేకుండా పిల్లలు, యువతలో కూడా ఇలాంటి కేసులు వెలుగు చూస్తున్నాయి. మరి హార్ట్ అటాక్లు మన దరి చేరకుండా ఉండాలంటే ఏం చేయాలి? గుండె పదిలంగా ఉండి ఎక్కువ కాలం బతకాలంటే ఎలాంటి లైఫ్ స్టైల్ను అనుసరించాలి అంటే అందుకు బ్లూ జోన్ లైఫ్ స్టైల్ సరైన సమాధానం అంటున్నారు హెల్త్ ఎక్స్పర్ట్స్. అవును, సహజ సిద్ధమైన ఆహారం తీసుకుంటూ ప్రకృతికి దగ్గరగా జీవనం సాగించే ఈ లైఫ్ స్టైల్ను తూచా తప్పకుండా పాటిస్తే మన గుండె దీర్ఘకాలం మంచిగా పనిచేసి సడన్ స్ట్రోక్ రాకుండా ఉంటుందని చెబుతున్నారు. అంతేకాదు, హ్యాపీగా నిండు నూరేండ్లు బతకొచ్చట. ఏం చేయాలన్నట? ఇగో, ప్రకృతికి దగ్గరగా ఉంటూ సీజనల్గా వచ్చే పండ్లు కూరలే ఆహారంగా తీసుకుంటూ సాగించే జీవన విధానమే బ్లూ జోన్ లైఫ్ స్టైల్. ప్రపంచంలోని 5 ప్రాంతాల్లోని ప్రజలు నిత్యం పాటిస్తున్న విధానం ఇది. జపాన్లోని ఒకినావా, ఇటలీలోని సార్డినియా, కోస్టారికాలోని నికోయా, గ్రీస్లోని ఇకారియా, కాలిఫోర్నియాలోని లోమాలిండా సిటీల్లోని ప్రజలు ఈ జీవన విధానం వల్లే అత్యంత ఆరోగ్యవంతంగా ఉంటారట. గుండె జబ్బులే కాదు, ఇతర ఏ జబ్బులు కూడా వాళ్ళ దరి చేరడం చాలా అరుదుగా జరుగుతుందట. ఆయా సిటీలోని ప్రజలు ఎక్కువ మంది 100 ఏళ్ల పాటు బతుకుతున్నారట. ప్రపంచంలోని పలువురు హెల్త్ ఎక్స్పర్ట్స్ ఇప్పటికే స్టడీ చేసి చెప్పిన మాట ఇది. ఇప్పుడు ఢిల్లీలోని ఫోర్టిస్ వంటి ప్రముఖ ఆసుపత్రులు చెబుతున్నది కూడా ఇదే. ఇటీవల ఢిల్లీలో blue zone secrets, healthy heart, mind and soul for vibrant longevity అనే అంశం పైన ఓ కాన్ఫరెన్స్ నిర్వహించిరట. ఈ బ్లూ జోన్ హ్యాబిట్స్ను అందరూ అలవాటు చేసుకుంటే ఆరోగ్యవంతులుగా కలకాలం హాయిగా జీవించొచ్చని ఈ కాన్ఫరెన్స్లో నిపుణులు స్పష్టం చేస్తున్నారట. ఏం చేయాలన్నట? బ్లూ జోన్ ప్రజలు మాంసం జోలికి వెళ్ళరట.
ఇది కుదిరే పనే కాదు. ఇది మటన్, ప్రాసెస్డ్ మీట్ వంటివి ముట్టుకోరట. ఒకవేళ తినాల్సి వచ్చినా నెలలో 1-2 సార్లు మాత్రమే తింటారట. అంతేకాకుండా చక్కెర ఎక్కువగా ఉండే కూల్ డ్రింకులు, స్వీట్ల వంటివి చాలా పరిమితంగా తీసుకుంటారట. ఇక fast food, ultra processed food వంటి వాటి వైపు అస్సలు చూడరట. పాలు, పెరుగు వంటివి తీసుకోరట. డైరీ ప్రొడక్ట్స్ని తీసుకోవద్దంటారు కదా. వైట్ బ్రెడ్ కానీ వైట్ రైస్ కానీ చాలా తక్కువగా తింటారు. చాలామంది ఫిట్గా ఉండేందుకు జిమ్లకు వెళ్తారు. కానీ బ్లూ జోన్ ప్రజలు రోజువారీ పనులనే వ్యాయామంగా తమ లైఫ్ స్టైల్లో భాగం చేసుకుంటున్నారు. నడవడం, తోట పని, వంట చేయడం, ఇతర రోజువారీ పనులు చేయడం ద్వారానే వాళ్ళు ఫిట్గా ఉంటున్నారు. మనిషికి మనిషికి దూరం పెరుగుతున్న ఈ రోజుల్లో ఓ కమ్యూనిటీగా కలిసి బతకడం కూడా వాళ్ళ స్పెషాలిటీ అట. అది కూడా వాళ్ళ జీవితకాలం పెరగడంలో దోహదం చేస్తున్నది. కమ్యూనిటీ లివింగ్ ద్వారా ఒత్తిడికి దూరమై ప్రశాంతమైన జీవితాన్ని ఆయా నగరాల్లో గడుపుతున్నారట. సో అందుకే బేసిక్గా నాన్ వెజ్ తినొద్దు అన్నది కూడా ఏం లేదండి. ప్రశాంతంగా నాన్ వెజ్ తినొచ్చు. మనిషి పుట్టుక దగ్గర నుంచి ఇప్పటిదాకా మనం చూస్తే మనిషి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిండు? నాన్ వెజ్ తినొద్దు అనడం కూడా కరెక్ట్ కాదు, కానీ పరిమితంగా ఏదైనా కూడా తక్కువ తింటే సరిపోతుంది. ఏదైనా కూడా మితంగా తినాలి. అండ్ that మన నిత్య జీవితంలో భాగమైపోయిన కొన్ని వస్తువులు ఉన్నాయి. ఒకటి వైట్ రైసు, మైదా ఇట్లాంటివి, అండ్ బయటి ఫుడ్, జంక్ ఫుడ్, ఇందులో కలిపేటువంటి రకరకాల పదార్థాలు, ఇవన్నీ కూడా ఈ రకరకాల రోగాలు రావడానికి కారణమవుతున్నాయి. వాటిని అవాయిడ్ చేస్తూ ప్రకృతి ఇచ్చినటువంటి న్యాచురల్ ఫుడ్ని తినుకుంటూ వెళ్తే ఏ ఇబ్బందులు రావని అంటారు. ఇగో బ్లూ జోన్ ప్రజలు ప్రకృతికి దగ్గరగా బతుకుతూ ఉంటారు. శారీరక వ్యాయామం దగ్గర నుంచి తినే తిండి దాకా అన్నింటినీ క్రమశిక్షణతో పాటిస్తారు. వాళ్ళ ఆహారంలో ఎక్కువగా పండ్లు, కూరగాయలు, ఆకుకూరల వంటివి ఎక్కువగా తీసుకుంటారు. ఏ కాలంలో దొరికే పండ్లు, కూరగాయలను ఆ కాలంలో తప్పనిసరిగా ఆహారంలో భాగం చేసుకుంటారు. పాలకూర, పాలకూర జాతికే చెందిన కాడ్, క్యాబేజ్ వంటి వాటిని అధికంగా తింటారు. ప్రోటీన్, ఫైబర్ ఉండే పప్పు ధాన్యాలు, బీన్స్ కూడా ఆహారంలో భాగం చేసుకుంటారు. వాటితో పాటు బార్లీ, బ్రౌన్ రైస్, ఓట్స్ వంటివి అధికంగా తీసుకుంటారు. ఆరోగ్యవంతమైన కొవ్వులు, పోషకాలు ఉండే డ్రై ఫ్రూట్స్, సహజ సిద్ధంగా లభించే ఆలివ్ ఆయిల్ తీసుకుంటారు. అప్పుడప్పుడు చేపలు ఆహారంలో భాగం చేస్తూ ఉంటారు. అలాగని ఎప్పుడు పడితే అప్పుడు, ఎంత పడితే అంత తినరు. కడుపును పూర్తిగా నింపేయకుండా రెగ్యులర్ గ్యాప్స్తో ఆ ఫుడ్ తీసుకుంటారు. ఇక్కడ కూడా అలాంటి ఫుడ్ హ్యాబిట్స్ను అలవాటు చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్లు చెప్తున్నారు. మనం ఏముంటుంది, నాన్ వెజ్ ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది అంటుంటారు ఏంటంటే నాన్ వెజ్ తినడం వల్ల నాకు ఇదే వెయిట్ పెరుగుతున్నా. నాన్ వెజ్ తినడం వల్ల వెయిట్ కాదు, నాన్ వెజ్ పేరుతోని మనం ఆ రోజు ఇంకొంత ఎక్కువ తినే ప్రయత్నం చేస్తున్నాం, అన్నమో ఇంకేదనను. సో దానివల్ల వెయిట్ పెరుగుతున్నారు. సో ఇట్లా కొంత మనకు నిత్య జీవితంలో మనకి దొరికేటువంటి ఫుడ్స్లోనే వాటిని ఆ చేంజెస్ చేసుకుంటూ ప్రశాంతంగా జీవనం సాగిస్తే ఖచ్చితంగా లైఫ్ స్టైల్ అందరిది బాగానే ఉంటుంది, లైఫ్ ముందుకెళ్తుంది.